Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మల్లే చెట్టు చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు నిరసన తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ రావులపై కవిత చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కవిత ఫ్లెక్సీ దహనం చేశారు. కవితక్క బీజేపీకి అమ్ముడుపోయి బీజేపీ నాయకులు ఆడించినట్టు ఆడుతోందని బీఆర్ఎస్ నాయకుల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర బీజేపీ నాయకులు ఏది చెప్తే అది చేస్తుందని ఆరోపించారు. ఆమెపై ఉన్న కేసులను మాఫీ చేసుకోవడం కోసం, ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం బీఆర్ఎస్ నాయకులను కించపరిచే విధంగా మాట్లాడుతోందని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే బీఆర్ఎస్ పార్టీ అన్నారు. పార్టీ నాయకులను పార్టీని కించపరిచే విధంగా మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉపేక్షించరని, ఇకపై ఇలాగే మాట్లాడితే ఊర్లలో తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఏదైతే నిన్నటి రోజు హరీష్ రావుపై, సతీష్ సంతోష్ రావుపై అనుచిత వ్యాఖ్యలు చేసి చేసిన నిరసనగా ఇవాళ కవితక్క దిష్టిబొమ్మ కాలవేయడం జరిగింది. కవితక్క బీజేపీకి అమ్ముడు పోయి బీజేపీ నాయకులు ఆడించినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం ఏ చెప్తే అది చేయడం, ఆమెపై ఉన్నటువంటి కేసులు మాఫీ చేసుకోవడం కోసం, ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం ఇవాళ టీఆర్ఎస్ లో ఉన్నటువంటి, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులను కించపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇన్ని రోజులు ఒక ఒక నాయకులను మాట్లాడితే కవిత ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, మీ నాన్న గురించి కూడా మాట్లాడినట్టు ఉంటది. కాబట్టి పార్టీ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే పార్టీ. కాబట్టి పార్టీని ఏ విధంగా మీరు కించపరిచే విధంగా మాట్లాడినా బీఆర్ఎస్ కార్యకర్తలు ఉపేక్షించరు, నిన్ను ఊర్లలో కూడా తిరగనేయకుండా అడ్డుకుంటారని చెప్పి ఇది ఫస్ట్ వార్నింగ్.
ఖబర్దార్ చేసుకుంటూ ముగిస్తున్నాం. జై Telangana.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.